ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ డిఎస్సి కోర్టు కేసుకు సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో చెక్ చేద్దాం. సో ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా మీరు టెలిగ్రామ్, వాట్సాప్ ద్వారా ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ గ్రూప్ ఛానల్, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చెక్ చేయండి. సో అయితే వీడియోని లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే జస్ట్ లాయర్ మన లాయర్ గారితో నేను మాట్లాడడం జరిగింది. జడ్జి గారు మనకు స్లిప్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్లిప్ కూడా నేను పంపించడం జరుగుతుంది. ఎవరు కూడా ఆందోళన తప్పుదోవ పడగాకండి. సో ఏదైతే ఇప్పుడు వస్తున్నటువంటి ఒక స్క్రోలింగ్ ఉందో అది కూడా లాయర్ గారు కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళది ఏమీ ప్రాసెస్ జరగలేదు. సో నాకు కూడా కొంచెం ఆ, బాధ అనిపించింది, అది ఏ బెంచ్కి వెళ్తుందో అని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళదైతే ఇంకా ప్రాసెస్ అవ్వలేదు. మంది మాత్రము రేపు ఎట్టి పరిస్థితుల్లో మంది వాదనలు వినిపించబోతున్నారు. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందగాకండి. మందైతే చాలా పక్కాగా వెళ్తుంది. సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది లాయర్ గారితో మాట్లాడిన తర్వాత. దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందకుండా ప్రిపేర్ అవుతూ ఉండండి. రేపు ఎట్టి పరిస్థితుల్లో మనం విజయం సాధించబోతున్నాం. Thank you.